Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ని ఇక్కడి నుంచి పూర్తిగా పంపించేయాలి అని చాలా గట్టిగానే నిర్ణయించుకుంటుంది. రుద్రాణి మాటలు విని ఇక ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరకు వచ్చి, రే కళ్యాణ్, ఏంట్రా ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? దానికి తెల్లారితే పెళ్ళైపోతుంది, ఇంకా దాని శుభలేఖ పట్టుకుని దాని గురించి ఆలోచిస్తున్నావు. అసలు నీకు బుద్ధుందా? అసలు ఏంట్రా ఏం చేయాలనుకుంటున్నావు? చూడు, ఇదంతా కాదు, నువ్వు ముందు బెంగళూరు వెళ్ళిపో. నేను అమ్మమ్మకి ఫోన్ చేశాను, అక్కడ నీకోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి కళ్యాణ్తో మాట్లాడడంతో కళ్యాణ్, ఏంటమ్మా ఏంటి, ఏదో నా సంతోషం కోసమే అన్నీ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు, అసలు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? చెప్పమ్మా చెప్పు. ఏంటి, నేను సంతోషంగా ఉండడం కోసం నన్ను బెంగళూరు పంపిస్తున్నావా? ఎందుకమ్మా అయ్యి అబద్ధాలు? నేను ఇక్కడ ఉంటే ఎక్కడ అప్పుని పెళ్లి చేసుకుంటానేమో అన్న చిన్న భయంతో నన్ను ఇక్కడి నుంచి బెంగళూరు పంపించేయాలని రుద్రాణి అత్త నువ్వు కలిసి మాట్లాడుకున్న మాటలు నాకు తెలీదనుకుంటున్నావా అని చెప్పడంతో ఒక్కసారిగా విండోలో నుంచి చూస్తున్న రుద్రాణి ఇంకా ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే, చాలమ్మా చాలు, ఎక్కడ నేను అప్పుని పెళ్లి చేసుకుంటానేమో అనే కదా ఈ భయం అంతా. నా మనసులో ఎవరు ఏముందో ఒక్కసారన్నా నన్ను అడిగి తెలుసుకున్నావా? ఒక తల్లిగా నా బాధ ఏంటో అర్థం చేసుకున్నావా అని అడుగుతూ ఉంటే ఇక రుద్రాణి అయితే, ఇదేంటిది, వీడు ధాన్యలక్ష్మితో ఇలా ఎమోషనల్గా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ధాన్యలక్ష్మి కొంప తీసి ఎమోషనల్ అయిపోయి కళ్యాణ్కి తనకి నచ్చినట్టుగా చేసేస్తుందా ఏంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, చూడు కళ్యాణ్, నేనేం చేసినా అదంతా నీ మంచికేరా, నన్ను అర్థం చేసుకో అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అమ్మా దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. నువ్వు ఏం చేయాలనుకున్నా, నువ్వేం ఆలోచించుకున్నా అవన్నీ నాన్న మీద చూపించు, నా మీద నీ ప్రేమ నాకొద్దు, వెళ్ళిపో అని చెప్పి ఇక బలవంతంగా గదిలో నుంచి బయటకు పంపించి డోర్ అయితే వేస్తాడు. అది చూసిన రుద్రాణి, అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ ఐడియా కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు కళ్యాణ్ ఇక్కడి నుంచి వెళ్ళడు. ఇప్పుడు అప్పు పెళ్లి దగ్గరికి కళ్యాణ్ని అస్సలు రానియకూడదు అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. అలాగే ధాన్యలక్ష్మి కూడా చాలా బాధగా కిందకి దిగుతూ ఉండగా ఎదురుగుండా పెద్ద ఆవిడ కనిపిస్తుంది. ఏంటి ధాన్యం, కళ్యాణ్ని ఇక్కడి నుంచి నీ పుట్టింటికి పంపించాలి అనుకున్నావు కదా, ఏమైంది, వెళ్తా అన్నాడా అని అడగడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోయి అది అత్తయ్య అని చెప్పి ఏదో తడబడుతూ ఉంటే, చాలా ఆపు ధాన్యలక్ష్మి, కొంచెం కూడా బుద్ధి లేదు నీకు. పిల్లల మనసుని అర్థం చేసుకుని వాళ్ళ మనసుని సంతోషంగా ఉండేలా చేయాలి. ఇప్పటికే అనామిక వల్ల వాడు ఎంతగానో కృంగిపోయాడు. కనీసం వాడి మనసుని అర్థం చేసుకుని వాడిష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకునేలా చేస్తావా అనుకుంటే అది కూడా లేదు. ఎక్కడ ఎక్కడ అప్పుని వాడు పెళ్లి చేసుకుంటాడేమో అని పదే పదే భయపడుతున్నావు. ఏ తప్పేంటి, వాడిష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పేంటి చెప్పు ధాన్యలక్ష్మి అని అడగడంతో దానికి ధాన్యలక్ష్మి, అత్తయ్య కళ్యాణ్ నా కొడుకు, నా కొడుకు ఎలా ఉండాలో నాకు తెలుసు. అలా ఎవరిని పడితే వాళ్ళని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తే నేనెలా ఊరుకుంటాను? అంతకుముందు అనామికని ప్రేమించాను అన్నాడు. ఏ ఇష్టపడి పెళ్లి చేయలేదా? ఏమైంది వాడి జీవితం? ఆ అనామిక వాడి జీవితాన్ని నాశనం చేసి వాడి జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ మరొక ఆడదాన్ని ఇష్టపడుతున్నాడు అంటే మొదట చేసిన తప్పే మళ్ళీ ఎలా చేస్తాను? నా కొడుకు జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశం నాకివ్వరా అని అంటూ ఉంటే, ఓ అంటే నీ కొడుకు జీవితం నీ ఇష్టం అంటావు అంతే కదా, సరే సరే ప్రకాశం విన్నావు కదా అని అంటూ ఉంటే, అమ్మా నేను విన్నాను, కానీ నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇందిరాదేవి ప్రకాశం వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవునమ్మా నువ్వు దాంతో ఇలా మాట్లాడి చాలా పెద్ద తప్పు చేశావు అని ప్రకాశం ధాన్యలక్ష్మి చెంప చెల్లుమనిపిస్తాడు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఏవండి అని అరవడంతో, నోర్మోయ్, ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మతో మాట్లాడే పద్ధతి ఇదేనా? నీ కొడుకు నీ ఇష్టమా? ఎక్కడి నుంచి వచ్చాడు నీకు ఆ కొడుకు? ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మా అమ్మతో మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి ఇక ప్రకాశం ధాన్యలక్ష్మికి నాలుగు చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పెద్దావిడైతే, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నావో లేకపోతే కావ్య చెల్లెలు ఈ ఇంటి కోడలు కాకూడదని పంతానికి పోతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నీ చేతులారా నువ్వే నీ కొడుకు జీవితాన్ని నాశనం చేస్తున్నావు, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి ఇక అక్కడి నుంచి పెద్దావిడ వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి ఇంకా అదే ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోతుంది. ఇదంతా విన్న రుద్రాణి, అమ్మో ధాన్యలక్ష్మి మనసు మారేలా ఉంది అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళి ధాన్యలక్ష్మి మనసుని మార్చడానికి ఇక ధాన్యలక్ష్మికి ఎలా అయితే రెచ్చగొట్టాలో అలా రెచ్చగొట్టేసి అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయాన్నే కావ్య, స్వప్న వీళ్ళందరూ కూడా హడావుడిగా పెళ్ళికి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో స్వప్న, కావ్య ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా? ఎప్పుడు నువ్వే ముందుగా రెడీ అయ్యి అందరినీ కంగారు పెడుతూ ఉంటావు, కానీ ఈరోజు నువ్వే లేట్ అయ్యావేంటి అని చెప్పి ఇంకా స్వప్న కావ్యని అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో అపర్ణ వచ్చి, చూడండి ముందుగా మీ ఇద్దరు రాజ్ రాహుల్ని తీసుకుని బయలుదేరండి, తర్వాత మేమందరం మండపానికి వచ్చేస్తాం. మీ అమ్మ నాన్న ఇద్దరే ఎంతని కష్టపడతారు, వెళ్ళండి, వెళ్ళి వాళ్ళకి కాస్త సహాయంగా ఉండండి అని చెప్పి ఇంకా అపర్ణ అయితే కావ్య, రాజ్, రాహుల్ ఇంకా స్వప్న నలుగురిని ముందుగా పంపిస్తుంది. ఇక నలుగురు అక్కడికి వెళ్ళేసరికి కనకం అలాగే కృష్ణమూర్తి ఆ నలుగురిని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇంకా రాహుల్ని చూసిన కనకం, అల్లుడు గారు మీరు మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు, పెళ్ళై ఇన్నాళ్ళైనా ఏ రోజు మా ఇంట్లో అడుగు పెట్టింది లేదు, ఈ రకంగా అయినా మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషం అని చెప్పి ఇంకా కనకమైతే రాహుల్కి మర్యాదలు చేస్తుంటుంది. అదంతా చూస్తున్న రాహుల్, ఇదేంటి వీళ్ళు మరీ ఓవర్ చేస్తున్నట్టున్నారు, నేను ఇంటికి రాకపోతే మరి ఇంతలానా అని చెప్పి ఇక రాహుల్ అయితే వాళ్ళు చేస్తున్న మర్యాదల్ని ఓవరాక్షన్ అనుకుంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా గదిలో అప్పు చాలా మౌనంగా కూర్చుని ఉంటుంది. కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా అక్కడికి వచ్చి, అప్పు ఏంటి ఇంకా మగరాయిలా ఇలానే ఉన్నావు, ఇదిగో నీకోసం మేము చాలా కష్టపడి నీకు సరైన శారీని తీసుకొచ్చాం అని చెప్పి ఇంకా ఒక చీరని తీసి అప్పు చేతికైతే ఇస్తారు. చూడు, ఈ చీర కట్టుకుని ఈ నగలు పెట్టుకో, ఇప్పుడు కూడా ఇదే బట్టలతో పీటల మీద కూర్చుంటే మీ ఆయనకైతే ఓకే, కానీ వచ్చిన బంధువులు ఇబ్బంది పడతారు అని చెప్పి ఇక కాసేపు సరదాగా నవ్వుకుంటారు. అలా అప్పుకి శారీ ఇచ్చి ఇంకా మండపంలో అన్నీ ఉన్నాయా లేదా అని స్వప్న అలాగే కావ్య మండపం మీద అన్నీ చూస్తూ ఉంటారు. ఇంతలో పెళ్లి టైం రానే వస్తుంది. అందరూ కూడా మండపానికి వచ్చేస్తుంటారు. ఇంకా కళ్యాణ్ అయితే ఒంటరిగా గదిలో ఉంటాడు. కళ్యాణి చూసిన ధాన్యలక్ష్మి అయితే, చూడు కళ్యాణ్, నిన్ను బాధ పెట్టాలని కాదు, కానీ అప్పు పెళ్ళయ్యే వరకు ఈ గదిలో నుంచి నువ్వు బయటికి రావడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా ఆ గదికి తాళం వేసి ధాన్యలక్ష్మి కూడా పెళ్లి దగ్గరకైతే బయలుదేరుతుంది. ఇదంతా చూసిన రుద్రని తెగ సంబరపడుతుంది. ఎందుకంటే ఆ ఐడియా ఇచ్చింది ధాన్యలక్ష్మికి రుద్రాణినే కాబట్టి. ఇంకా పెళ్లి దగ్గరికి వెళ్ళడంతో అందరూ కూడా పెళ్లిలో సంతోషంగా ఉంటారు. ఇంతలో స్వప్న అప్పు రెడీ అయిందా లేదా అని చెప్పి గదిలోకి వెళ్ళి చూసేసరికి అప్పు కళ్యాణ్ ఫోటోని చూసి తనలో తను కుమిలిపోతూ కనిపిస్తుంది. అప్పు అని పిలవడంతో ఒక్కసారిగా అప్పు తన చేతిలో ఉన్న మొబైల్ని కిందకి జారొదిలేస్తుంది. ఆ మొబైల్లో ఉన్న కళ్యాణ్ ఫోటో చూసి స్వప్న షాక్ అయిపోతుంది. అప్పు, ఏంటే నువ్వింకా కళ్యాణ్ని మర్చిపోలేదా? కళ్యాణ్ని మనసులో పెట్టుకుని మరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోతున్నావు. అసలేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అంటూ ఉంటే ఇక అప్పు అయితే, అక్క అదేం లేదక్క, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసే, మళ్ళీ ఈ విషయం అమ్మకి తెలిస్తే బాధపడుతుంది అని చెప్పి ఇంకా అప్పు అయితే స్వప్నకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ స్వప్న ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత తన ఫోన్ నుంచి కళ్యాణ్కి అయితే ఫోన్ చేస్తుంది. కళ్యాణ్, నువ్వెక్కడున్నావు? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుసా? అంతా తెలిసి నువ్వలా మౌనంగా ఉండడమేంటో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, ఏమైంది స్వప్న, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడగడంతో, చూడు కళ్యాణ్, ఇలా చెప్పడం కరెక్టో కాదో నాకైతే తెలీదు, కానీ నా చెల్లెలు నిన్ను ప్రేమిస్తుంది. నిన్ను మనసులో పెట్టుకొని ఇంట్లో పెద్దల కోసం, మా అక్క చెల్లెళ్ళ జీవితాల కోసం ఆలోచించి మరొకరితో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయింది. దాన్ని అలా చూడలేకపోతున్నాను. నువ్వే ఏదో ఒకటి చెయ్యి, ఎలా అయినా సరే అప్పుని నువ్వే పెళ్లి చేసుకోవాలి కళ్యాణ్ అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతూ ఉంటే అదే టైంలో కావ్య అక్కడికి వస్తుంది. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆ మాటలన్నీ కూడా రాజైతే వింటూ ఉంటాడు. ఇంకా కావ్య స్వప్న దగ్గరకు వచ్చి, అక్క ఏం చేస్తున్నావు అని చెప్పి చేతిలో ఉన్న మొబైల్ని లాక్కొని కాల్ కట్ చేస్తుంది. అక్క, నీకు కొంచెమైనా బుద్ధుందా? పీటల దాకా వచ్చిన పెళ్లిని ఆపడానికి ప్రయత్నిస్తున్నావు. ఇలా చేస్తే మన కుటుంబ గౌరవ మర్యాదలు ఏమవుతాయి? అసలు అమ్మ నాన్న ప్రాణాలతో బ్రతుకుతారా అని అంటూ ఉంటే దానికి స్వప్న, నన్నేం చేయమంటావే? అప్పుని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాను. పెళ్ళి అన్నప్పటి నుంచి దాని మొహంలో నవ్వు లేదు. కనీసం దాని కళ్ళల్లో ఆనందం లేదు. అది పదే పదే కళ్యాణ్ని గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. అందుకే కళ్యాణ్కి చెప్పాను అని అంటుంటే, అంటే ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇదంతా నేను చూడట్లేదు అనుకుంటున్నావా? అంతా తెలుసు, కానీ ఏం చేస్తాం, తప్పదు. అప్పు ఈ పెళ్ళి చేసుకుని తీరాల్సిందే అని అంటూ ఉంటే దానికి స్వప్న, అక్క కావ్య అంటే అంత తెలిసే ఇలా చేస్తున్నావా అని అనడంతో, అవునక్క అవును, అప్పు ప్రేమిస్తుందని తెలుసు, అలాగే కళ్యాణ్ కూడా మన అప్పుని ఇష్టపడుతున్నాడని తెలుసు, కానీ వాళ్ళిద్దరికీ పెళ్లి చేసే ధైర్యం నాకైతే లేదే. ఎందుకంటే ఆ ఇంటికి మనం ఏ రకంగా కోడళ్ళుగా వెళ్ళామో నీకు తెలియంది కాదు. ఇప్పటికీ ఆ ఇంట్లో రుద్రాణి, మీ అత్త రుద్రాణి, అలాగే మా చిన్నత్తగారు ధాన్యలక్ష్మి ఇద్దరూ కూడా మనల్ని ఏ రకంగా దుమ్మెత్తిపోస్తున్నారో నీకు తెలియంది కాదు. మొన్నటి వరకు మా అత్తగారు కూడా కనీసం నన్ను కోడలిగా కూడా చూడలేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ అప్పుని ఆ ఇంటి కోడలిగా తీసుకొచ్చి ఉన్న సమస్యల్ని ఎక్కువ చేయలేను. అందుకే దానికే నచ్చ చెప్పి మరొకరితో పెళ్లికి సిద్ధం చేశాను. మొదటిలో బాధపడినా నిదానంగా అదే మర్చిపోతుంది, తరువాత చేసుకున్న భర్తతో సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక కావ్య అయితే స్వప్నతో మాట్లాడుతుంది. ఇదంతా విన్న రాజ్ అయితే ఈ కళావతి ఇదంతా కావాలని చేస్తుంది, లేదు వీల్లేదు, నా తమ్ముడు బాధపడ్డానికి వీల్లేదు, నా తమ్ముడు సంతోషంగా ఉండాలి, వాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అలా చేసుకోవాలి అంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక రాజ్ గబగబా లోపలికి వెళ్తుంటే ఇంతలో పెళ్లి కొడుకు కంగారుగా ఫోన్లో మాట్లాడుతూ బయట నిలబడతాడు. పెళ్లి కొడుకుని చూస్తూ రాజ్, ఏమైంది? వీడే కదా పెళ్లి కొడుకు, వీడెందుకు ఇంత కంగారు పడుతున్నాడు అని చెప్పి ఇక రాజ్ అయితే పెళ్లి కొడుకుని చూస్తుంటే పెళ్లి కొడుకు, మేడం ఇంకాసేపట్లో పెళ్ళైపోతుంది మేడం, తర్వాత మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేస్తాను అని చెప్పి ఇంకా పెళ్లి కొడుకు కంగారు పడుతూ అవతల వ్యక్తితో ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంకా రుద్రాణి అయితే పెళ్లి కొడుకు దగ్గరకు వచ్చి, ఏయ్ ఈ టైంలో ఫోన్లేంటి, నువ్విలా మాట్లాడుతూ ఎవరికైనా దొరికిపోయావంటే తర్వాత ఈ పెళ్ళే క్యాన్సిల్ అయిపోతుంది. అయినా నీకు ఎంత చెప్పినా బుద్ధి లేదా, కాసేపు ఆ ఫోన్లని పక్కన పెట్టమని చెప్పాను కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా పెళ్లి కొడుకు, మేడం మీకు ఇంతకు ముందే చెప్పాను, నేను నా మొదటి భార్యని వదిలించుకోవడానికి 5 లక్షలు తనకివ్వాలని, మీరేమో ఈ పెళ్ళైతే గానీ డబ్బివ్వను అన్నారు. తనేమో ఇప్పుడు పెళ్లి దగ్గరకు వచ్చి గొడవ చేస్తాను అంటుంది. తనకి ఎలా ఒకలా నచ్చ చెప్పాను. ఎందుకు మేడం నాకు ఈ టెన్షన్స్, ఇవ్వచ్చు కదా అని అంటుంటే, నిన్ను నమ్మి అంత డబ్బు నీకిస్తే తర్వాత నువ్వు నాకు హ్యాండ్ ఇవ్వవని ఏంటి, పెళ్ళైనాకే నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇస్తాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే అతనితో మాట్లాడుతుంది. ఒక్కసారిగా అదంతా విన్న రాజ్ చాలా ఆవేశంగా అత్త అని గట్టిగా అరుస్తాడు. ఇక రుద్రాణి అయితే రాజ్ని చూసి కంగారు పడుతుంది. అలాగే పెళ్లి కొడుకు కూడా భయపడుతూ ఉంటాడు. పెళ్లి కొడుకు చొక్కా పట్టుకుని ఇంకా మండపం మధ్యలోకి ఈడ్చుకెళ్తాడు. ఒక్కసారిగా అది చూసిన కుటుంబం మొత్తం షాక్ అవుతుంది. ఇక కావ్య అయితే, ఏవండి ఏం చేస్తున్నారండి, వదలండి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు పెళ్ళి ఆపడానికి మీరు అనవసరంగా తప్పు చేస్తున్నారు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే కావ్య వైపు గట్టిగా అరిచి కావ్యని దూరంగా వెళ్ళమంటాడు. ఒక్కసారిగా రాజమోహన్లో అంత కోపం చూసి కావ్య భయపడి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా, అల్లుడు గారు మీరు పెళ్ళి ఆపడానికి మీరు మా కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలుపుతున్నారు. ఇంటికి కాబోయే అల్లుణ్ణి ఇంతలాగా అవమానిస్తుంటే మీ గురించి ఏమనుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తి మాట్లాడుతుంటే, చూడండి నేను ఈ పెళ్ళి ఆపడానికి ప్రయత్నాలు చేయట్లేదు, కానీ వీడు ఒక మోసగాడు అన్న నిజం మీకు తెలియడం కోసమే ఈ పెళ్ళి ఆపుతున్నాను అని చెప్పి రాజ్ మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే, రాజ్ ఏమైంది, మోసగాడేంటి అని అంటుంటే ఇక జరిగిందంతా కూడా రాజ్ వాళ్ళందరి ముందు బయట పెడతాడు. ఒక్కసారిగా నిజం తెలుసుకున్న స్వప్న అందరి ముందు తట్టుకోలేక రుద్రని చెంప చెల్లుమనిపిస్తుంది. రాహుల్ స్వప్న అని గట్టిగా అరవడంతో, చూడు ఇంకొక మాట మాట్లాడావంటే మీ అమ్మకు జరిగిన మర్యాద నీకు కూడా జరుగుతుంది. అసలు మా కుటుంబం నీకు ఏం పాపం చేసిందే, ఎప్పుడు మా కుటుంబం మీద పడి ఏడుస్తావు? అయినా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి నీకు ఇంతకంటే మంచి ఆలోచనలేమీ దొరకలేదా? ఒక పెళ్ళైన వాణ్ణి తీసుకొచ్చి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. అయినా ఈ సంబంధం మీనాక్షి పెద్దమ్మ తీసుకొచ్చిందన్నావు, మరి వీళ్ళు మీనాక్షి పెద్దమ్మకి ఎలా తెలిసింది అని అడగడంతో ఇంతలో మీనాక్షి కూడా ఎంటర్ అవుతుంది. అమ్మా కావ్య, ఇది నేను తీసుకొచ్చిన సంబంధం కాదు. ఆ సంబంధం వాళ్ళకి అప్పు మంచిది కాదని ఆ సంబంధాన్ని చెడగొట్టి ఇదిగో నేను పంపించినట్టుగా ఇదిగో ఈ సంబంధం వాళ్ళు వచ్చి ఇక్కడ గుట్టు చప్పుడు కాకుండా 3 రోజుల్లో ముహూర్తం పెట్టుకుని పెళ్లి చేసుకుంటున్న ఈ మోసగాళ్ళని విడిచిపెట్టద్దు అని చెప్పి మీనాక్షి కూడా అక్కడికి వచ్చి అందరి ముందు నిజాన్ని బయటపెడుతుంది. ఒక్కసారిగా పెళ్లి కొడుకు భయపడుతుంటే ఇక కనకం తన రుద్ర రూపాన్ని చూపిస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో మరింత ఇంట్రెస్టింగ్గా వీడియో మారబోతుంది. ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.